ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు ప్రతి ఉదయమున లేచి మన దినచర్యను ప్రారంభించడానికి ముందుగా ఆయన స్వరము మనకి వినిపిస్తూ ఉన్నాడు ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన దినచర్యలో ప్రారంభ సమయం దేవునితో గడిపే అనుభవం, ఆయన మాటలు ధ్యానించే అనుభవం మనకెంతో ఆశీర్వాదాన్ని కలుగు చేస్తూ ఉన్నది. ఇది పరిశుద్ధ దినం, మరి విశేషంగా మన ప్రభువుని ఆరాధించే దినం. మరి ప్రతి ఉదయమున మన వ్యక్తిగత పనుల్లోనూ, మన ఉద్యోగాలకు, మన చదువులకు, మనకు కలిగిన మరి ప్రతి విధమైన బాధ్యతాయుతమైన పనులలో ఏ విధంగా కొనసాగుతూ ఉంటామో, ఈ పరిశుద్ధ దినము దేవుని సన్నిధికి వెళ్ళుటలో మరింత శక్తివంతంగా, మరింత ఆసక్తికరంగా ఆయన సన్నిధికి వెళ్ళటానికి సిద్ధపడవలసిన సమయం ఇది. కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉండి ఆయనను ఆరాధించాలి, ఆయనను ఘనపరచాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది ఈ దినము చూడని వారు, నశించిపోతున్న వారు ఎంతో మందిని చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలంగా ఆయనను ఆరాధించడానికి తృష్ణ కలిగిన వారంగా ఉండాలి. ఏ ఒక్కరు ఇంట ఉండకుండా, మరి దేవుని సన్నిధికి వెళ్లకుండా, వేరే పనులలో కొనసాగేవారుగా ఉండకుండా, ఏ సాకులు చెప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళడానికి కుటుంబ సమేతముగా సిద్ధపడండి. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలు 68వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. ప్రభువు స్తుతి నొందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్తయై ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము మన భారాన్ని ఎవరు భరిస్తూ ఉన్నారు? మన ప్రభువే భరిస్తూ ఉన్నాడు. అనుదినము కూడా మన యొక్క భారములను ఆయన భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. కనుక అనుదినము ఆయనను స్తుతించేవారముగాను, ఆయనను ఘనపరిచేవారముగాను, ప్రతి పరిశుద్ధ దినము దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సాగిలపడి పూజించేవారుగాను ఉండాలని. ఎందుకంటే ఆయనే మన భారాలను భరించే దేవుడు. ఎంతోమంది అంటూ ఉంటారు, మీకేం తెలుసండి నాకున్న భారం, నాకున్న కష్టం కదండి. కానీ ఈ రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు మన భారాలను భరించే దేవుడుగా ఉన్నాడు. కనుక ఆయనను మనం ఆరాధించాలి. కనుక ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనను ఘనపరచాలి. అవును, మన భారములను, మన కష్టములను, మన కన్నీటిని, సమస్తమును కూడా మన నుంచి దూరం చేసి మనకు నెమ్మదినివ్వడానికి ఆయనను మనం ఆరాధించాలి, ఆయనను మనము ఘనపరచాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది ఈ పరిశుద్ధ దినము దేవుని సన్నిధిని విడిచిపెట్టి ఉద్యోగాలకు వెళుతుంటారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఓవర్ టైం డ్యూటీస్ చేస్తూ ఉంటారు. మరి ఎందుకు అంటే అన్ని రోజులు చేసేదానికన్నా ఈ ఆదివారం రెండింతలుగా మరి ఆ యొక్క జీతం వస్తుంది. కానీ అది ఏ విధంగా ఖర్చు అయిపోతుందో గమనించారు, అది ఎంత వృధా అయిపోతుందో గమనించారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎంత మాత్రము మనకు ఆశీర్వాదాన్ని కలుగ చేయదు అన్న సత్యాన్ని గ్రహించక పరుగులు తీస్తూ ఉంటారు. కానీ ప్రభు అంటున్నాడు, అనుదినము ఆయన మన భారాన్ని భరించే దేవుడు. కనుక మన రక్షణకర్త అయిన దేవుని యందు మనము ఆనందించాలి. మన రక్షణకర్త అయిన మన ప్రభువుని మనము స్తుతించాలి, ఘనపరచాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినము కూడా తన కృపను నూతనంగా మన ఎడల కలుగు చేస్తున్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం నీ భారం నుంచి, నీ కష్టము నుంచి, నీ పాపము నుంచి, నీ వ్యాధి నుంచి నిన్ను విడిపించిన దేవుడు, స్వస్థపరిచిన దేవుడు, నీ విమోచకుడైన నీ ప్రభుని ఆరాధించడానికి వేగిరపడి దేవుని సన్నిధికి కుటుంబంగా వెళ్ళి దైవ దీవెన పొందుకుందాం. ఆయనే మన భారములను అనుదినము భరించే దేవుడు అన్నమాట గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా మీ భారాలను, మీ కుటుంబ భారాలను నేనే మోస్తున్నాను అని ఎంతోమంది నలిగిపోతూ దేవునికి అప్పగించుకోని పరిస్థితిలో ఉన్న వారికి మరి ఒకసారి దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. ఆయన నీ భారము నుంచి నిన్ను విడిపించి నీ భారాన్ని తన పైన వేసుకున్న దేవుడు. ఇంకెందుకు నీకు నెమ్మది లేని అనుభవం? సంతోషంతో దేవుణ్ణి ఆరాధించు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, అవును నాయన, నీవు మా రక్షణకర్త అయిన దేవుడవు. అనుదినము నీవే మా భారములను భరిస్తున్న దేవుడవు నాయనా. నిన్ను స్తుతించే వారముగా, నిన్ను ఘనపరిచే వారంగా, నిన్ను ఆరాధించే వారంగా ఉన్నప్పుడు మాకు కలిగిన ప్రతి భారము నుంచి, ప్రతి కష్టము నుంచి, ప్రతి కన్నీటి నుంచి విడిపించే దేవుడు. ఈ పరిశుద్ధ దినము నిన్ను ఆరాధించుటలో, నిన్ను ఘనపరచుటలో, నిన్ను సేవించుటలో, నిన్ను పూజించుటలో, నిన్ను మహిమపరచుటలో ఈ మాటలు విన్న నీ బిడ్డలందరినీ నీ సన్నిధికి తీసుకొని వెళ్ళండి. సాతానుడు వేసే అడ్డులు, ఆటంకాలను తప్పించుకొని నీ సన్నిధికి వెళ్ళి పూర్ణ మనసుతో నిన్ను ఆరాధించే బిడ్డలుగా, వారి భారముల నుంచి, వారి యొక్క ప్రతి భారభరితమైన పరిస్థితుల నుంచి విడుదల పొందే బిడ్డలుగా ఈ పరిశుద్ధ దినము నీ పునరుద్ధాన శక్తితో నీ బిడ్డలను నింపమని, నీ పునరుద్ధాన శక్తితో నీ బిడ్డలను విడిపించమని, అభిషేకించమని, కృపచూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.